హలో అండి, welcome back to Lalitha Fashion. So today లైవ్లో మేడం మోస్ట్ రిక్వెస్టెడ్ సారీస్ అండి. సో మళ్ళీ రీస్టాక్ చేయించాను అండ్ చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ సారీస్ టుడే నేను చూపిస్తాను. సో ఫాస్ట్గా లైవ్లో జాయిన్ అయిపోండి, ఓకేనా? అండ్ 100 లైక్స్ చేసిన వాళ్ళకి ఒక గివ్ అవే అనేది వీడియో ఎండింగ్లో అనౌన్స్ చేస్తాను మేడం. సో అందరూ కూడా ఫాస్ట్గా లైవ్లో జాయిన్ అయిపోండి. చాలా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి టుడే లైవ్లో అయితే. సో అస్సలు మిస్ చేసుకోకండి, ఓకేనా? సో లాస్ట్ టైం మనం తెచ్చిన వెంటనే ఆ సారీస్ కలెక్షన్స్ అనేవి సేల్ అయిపోయింది మేడం. సో చాలా ఎక్కువగా అదే సారీస్ రిపీటెడ్గా అడుగుతున్నారు కాబట్టి రీస్టాక్ చేయించాను. సో ఆ కలెక్షన్స్తో టుడే లైవ్ స్టార్ట్ చేస్తాను, ఓకేనా? సో చూసే ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ పైన డబుల్ ట్యాప్స్ చేసేయండి మేడం అండ్ షేర్ చేయండి మన ఛానల్ని. అండ్ ఆర్డర్ ప్రాసెస్ చెప్తానండి. నేను చూపించే సారీస్లో మీకు ఏ సారీస్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేసి త్రూ వాట్సాప్ మీరు హ్యాపీగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అన్బాక్సింగ్ వీడియో అయితే మస్ట్ అండ్ షుడ్గా తీసుకోవాలి మేడం. అందులో ఏదైనా డ్యామేజ్ వస్తే రిటర్న్ తీసుకుంటాం, ఏదో రిటర్న్ ఆప్షన్ ఉండదు. Okay, this is the process. And saris collections చూపించడం స్టార్ట్ చేస్తాను మేడం. సో మీకు నచ్చింది ఫాస్ట్ ఫాస్ట్గా టుడే లైవ్లో స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి. చాలా బాగుంటాయి సారీస్ అయితే. ఇదిగోండి మేడం, ఇలా మనకి బాక్స్ సారీస్ అన్నమాట. మంచి క్యాటలాగ్ సారీస్, సూపర్గా ఉంటాయి ఈ సారీస్ అయితే, చాలా బాగుంటాయి. కల్నేత షేడ్ మేడం. అసలు మనకి ఎలా ఉంటుందంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది సారీస్. బట్ ఒక 3-4 థౌజండ్ సారీస్కి మనకి ఫ్యాబ్రిక్ ఎలా వస్తుంది ఆ టైప్ ఆఫ్ లుక్ ఉంటుంది మేడం. ఈ ఫ్యాబ్రిక్స్ అయితే స్మాల్ బార్డర్లో వచ్చింది సారీ. ఓకే, ఇదిగోండి ఇలా డబల్ షేడెడ్ ఉంటుంది సారీ అయితే సూపర్ అసలు. ఇదిగోండి ఇలా స్మాల్ బార్డర్ వచ్చింది.
ఓకే, సో ఇలా స్మాల్ బార్డర్ వచ్చింది. చిన్న మనకి గద్వాల్స్కి టెంపుల్ బార్డర్ వస్తుంది ఇలాగా. సో అలా వచ్చిందండి. ఇదిగోండి, ఇది బార్డర్, ఇది బార్డర్ అండి. అండ్ అప్పర్ సైడ్ బార్డర్ ఇలా ఉంటుంది, చూసుకోండి, చిన్న బార్డర్ వస్తుంది. సో లుక్ వైజ్ మాత్రం అవసరం మేడం, చాలా గ్రాండ్ గా ఉంది అసలు. ఇదిగోండి, కలర్ కాంబినేషన్ అయితే అసలు అదిరిపోయింది. నేను వన్ సారీ ఓపెన్ చేసి ఇందులో చూపిస్తాను, మిగతావి వన్ బై వన్ చూపిస్తాను మేడం. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసేసుకోండి, వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? సో ఇదిగోండి సారీ లుక్ అయితే ఇది. మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది మేడం, కలనేత shade, orange and pink mix అయితే ఎలా వస్తుందో ఆ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. అండ్ చూడండి ఎంత హైట్ పన్నానో, సో మంచి హైట్ పన్నా. ఇది బ్లౌజ్ అండి. ఫ్యాబ్రిక్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో, డబుల్ షేడెడ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంది. సో స్క్రీన్ పైన డబుల్ ట్యాప్స్ చేసేయండి మేడం, చూసే ప్రతి ఒక్కరు కూడా. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్, మనకి ఇలా పళ్ళు వస్తుందండి. సో ఇది చూస్తున్నారు కదా, ఇది పళ్ళు పార్ట్. అండ్ ఇది వచ్చేసరికి మనకి టాజల్స్ మంచిగా ముళ్ళు కూడా వచ్చేసింది, ఇంకా సెపరేట్ గా వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. So this is the pallu. Okay, so this is the pallu part and overall sari ఇలా వస్తుంది మేడం. చాలా బ్యూటిఫుల్ గా ఉంది సారీ అయితే, అసలు మంచి పట్టు కలెక్షన్. ఇదిగోండి ఇలా వస్తుంది, మంచి పన్నా మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది మేడం సారీ అయితే. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదిగోండి ఇలా వస్తుంది, సింప్లీ సూపర్బ్ సారీ. ఇందులో కలర్ ఆప్షన్స్ చూపిస్తాను మేడం, మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదిగోండి బ్యూటిఫుల్ ఉంది సారీ అయితే. అండ్ బడ్జెట్ కూడా చాలా బాగుంటుంది madam, the best price. Sari number 1 899 free shipping. Sari number 1 899 free shipping. ఎవరికి కావాలన్నా ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి మేడం, చాలా బాగుంటుంది. రియల్గా లుక్ వైజ్ చాలా అవసరం ఉంటుంది మేడం. సో కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సింప్లీ సూపర్బ్ ఉంది చూడండి ఎంత బాగుందో. Okay, sari number 1 madam, confuse అవ్వగలరు. సో సారీస్ అన్ని కూడా ఒకేలా ఉంటాయి, so but little bit variation ఉంది సారీస్లో. ఓకేనా, నేను నంబర్ వైజ్ చెప్తాను, సో అలాగే మీరు బుకింగ్స్ చేసుకోండి. ఇదిగోండి 899 ఫ్రీ షిప్పింగ్ సారీ, పెద్ద పెద్ద బుటాస్తో డబల్ షేడెడ్ సారీ, చాలా చాలా బాగుంది సారీ అయితే. Just 899 free shipping. Pallu and blouse మంచిగా కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇదిగోండి, సో చాలా బాగుంది. Just 899 free shipping madam. So నచ్చితే మన వాట్సాప్ నంబర్కి ఫార్వర్డ్ చేసి ఆర్డర్స్ పెట్టుకోండి.
ఓకే, సో ఇందులో కలర్స్ అండ్ కాంబినేషన్స్ చూపిస్తాను మేడం. ఇదిగోండి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది. కొంచెం మెహందీ కలర్ ఆ టైప్ ఆఫ్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. చాలా బాగుంటుంది. అన్ని షేడ్స్ కూడా కల్నేత షేడ్లోనే వస్తుంది మేడం. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్ అయితే. ఓకే, సో ఇదిగోండి మేడం, ఇలా స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి. సో బార్డర్ కూడా చూసుకోవచ్చు ఎంత బాగుందనేది. ఇలా వస్తుంది బార్డర్. అండ్ మనకి ఇలా రౌండ్ బుటీస్తో సూపర్ హైలైట్గా చాలా బాగుంటుంది సారీ. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. పళ్ళు అండ్ బ్లౌజ్ నేను వన్ సారీ ఓపెన్ చేశాను కదా, సేమ్ యాజ్ it is వస్తుంది మేడం, పళ్ళు అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్లో. ఓకే, సో సారీ నెంబర్ 2 అండి ఇది. Sari number 2 899 free shipping. Sari number 2 899 free shipping. So చాలా బాగుంటుంది మేడం ఫ్యాబ్రిక్స్. సో మనకి కొంచెం ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకైనా కూడా చాలా బాగుంటుంది ఈ ఫ్యాబ్రిక్స్ అండ్ ఈ క్లాత్ అనేది. అండ్ చాలా రిచ్గా ఉంటుంది మేడం క్లాత్ అయితే. జస్ట్ 899 ఫ్రీ షిప్పింగ్. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది సారీ అయితే. ఓకే, 899 free shipping. మంచి హైట్ పన్నా, సో హెల్దీగా ఉన్న వాళ్ళకి కూడా సెట్ అవుతుంది చాలా బాగా. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్. సో ఒక్కొక్క దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నమాట. ఇందులో కొంచెం బుటాస్ బార్డర్ అనేవి కొంచెం లిటిల్ బిట్ చేంజెస్ వస్తుంది మేడం. సో అందుకనే చెప్తున్నాను, నంబర్ వైజ్ చూపిస్తున్నాను. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి కొంచెం మెహందీ గ్రీన్ ఆ type of colour combination. Mehndi green with same మనకి పళ్ళు బ్లౌజ్ అలాగే వస్తుంది. సో డ్యువెల్ కలర్, డ్యువెల్ టోన్లో ఉంటుంది సారీ అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది. మంచి మెహందీ గ్రీన్ కలర్లో బ్యూటిఫుల్గా ఇలా వచ్చింది మేడం. కావాలనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా చక్కగా వచ్చింది కలర్ కాంబినేషన్ అనేది. Okay, so sari number 3 899 free shipping. 899 free shipping. Sari number 3 madam ఇది. సో మీకు నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 899 free shipping. Okay, only 899 free షిప్పింగ్లోనే ఇంత బ్యూటిఫుల్ సారీ. సో డబల్ షేడెడ్ ఉంటుంది మేడం. ఫ్యాబ్రిక్ అయితే సింప్లీ సూపర్బ్ ఉంటుంది.
మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, బ్యూటిఫుల్గా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, లుక్ వైజ్ మాత్రం అసలు గ్రాండ్గా ఉంటుంది. ఓకే, సో స్క్రీన్ పైన డబల్ ట్యాప్స్ చేసి లైక్ చేయండి madam. Padmasri sister, hi sister, thank you so much like చేసినందుకు. ఇదిగో నెక్స్ట్ కలర్ కాంబినేషన్, ఇది కొంచెం మనకి ఎలా మెహందీ గ్రీన్ అండ్ ఇంకా సో కొంచెం డిఫరెంట్ కైండ్ ఆఫ్ కలర్ అండి. Mehndi colour and mehndi green mix అయితే ఎలా ఉంటుంది ఆ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇదిగోండి యాంటిక్ జరీ వీవింగ్. సో దీనికి ఇలా వచ్చింది బ్లౌజ్ అండ్ పళ్ళు బ్లూ కలర్లో. ఈ బ్లూ కూడా మనకి డబల్ షేడెడ్ అండి. ఓకే, చాలా చక్కగా ఉంది. మనకి కాంట్రాస్ట్ బార్డర్తో ఇలా వచ్చేస్తుందండి. Both side borders contrast borders తో సూపర్ హైలైట్ అసలు సారీ అయితే. ఓకేనా, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా మంచి మంచి colour combinations madam. Sari number 4, 899 free shipping. Sari number 4, 899 free shipping. So నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా చాలా బాగున్నాయి సారీస్ అయితే. సో మిస్ చేసుకోకండి madam. So next colour combination ఇదిగో mehndi green with orange colour అండి. సూపర్ ఉంది కలర్ కాంబినేషన్, చూడండి ఎంత బాగుందో. సో మంచి హైట్ పన్నాస్తో సాఫ్ట్ ఫ్యాబ్రిక్స్తో చాలా గ్రాండ్గా ఉన్న సారీస్ అండ్ స్మాల్ బార్డర్ అండి. చాలా ఎక్కువగా లైక్ చేస్తున్నారు కదా స్మాల్ బార్డర్స్. సో స్మాల్ బార్డర్లో వచ్చింది ఈ సారీ అయితే. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదిగోండి యాంటిక్ జరీ వీవింగ్ బుటాస్ ఇలా వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా డబల్ షేడెడ్ సాఫ్ట్గా ఉంటుందండి సారీ అయితే. సో అకేషన్ వైజ్ మీరు వేసుకోవచ్చు, ఎందుకంటే లుక్ గ్రాండ్గా ఉంటుంది ఇది అయితే. సో మంచి ఫీడ్బ్యాక్స్ కూడా ఉన్నాయి ఈ సారీస్ది. ఓకేనా, నచ్చితే screen shot. Sari number 5, 899 free shipping. Sari number 5, 899 free shipping. ఎవరికి కావాలన్నా ఇలా screen shot. 899 free shipping. చాలా బాగున్నాయి సారీస్ అయితే. వేర్ చేస్తే మాత్రం అదిరిపోతారు మనకి. ఇదిగోండి. సో నచ్చితే స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి మేడం. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ సారీస్ కలెక్షన్స్ చూపిస్తాను.
మంచి ట్రెండింగ్ సారీస్ మేడం ఇవి కూడా. కలర్స్ అండ్ కాంబినేషన్స్ చూసేసుకోండి ఎంత బ్యూటిఫుల్ ఉందో. Pink with lavenderish pink colour లో బార్డర్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. చూడండి ఎంత చక్కగా ఉందో. సో బార్డరే సూపర్ హైలైట్ ఈ సారీకి. కాంట్రాస్ట్ కలర్ లో డై అండ్ డై కలర్ లో వచ్చింది మేడం సారీ అయితే. ఇదిగోండి బ్యూటిఫుల్ గా మనకి వింటేజ్ స్టైల్లో చెక్స్ అండ్ బుటాస్ తో సూపర్ హైలైట్. ఓవరాల్ సారీ చూసుకోవచ్చు. And this is the border part. Okay, so screen పైన డబల్ ట్యాప్ చేయండి మేడం చూసే ప్రతి ఒక్కరు కూడా. ఇదిగోండి, ఇది మనకి అప్పర్ సైడ్ బార్డర్ అండి. సో ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్ అండ్ ఇది బ్లౌజ్. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. పళ్ళు అండ్ బ్లౌజ్ సూపర్గా వచ్చింది. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్తో సూపర్ హైలైట్ మేడం. మనకి ఇన్ జనరల్ నార్మల్గా మనకి సారీతో బ్లౌజ్ వస్తే అంతగా బాగోదు. I mean ఒకటే కలర్లో వస్తే బాగుండదు. బట్ ఇది ఏంటంటే కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. Okay, sari number 6 1250 rupees free shipping. Sari number 6 1250 free shipping madam. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి బ్యూటిఫుల్గా మంచి వింటేజ్ స్టైల్లో ఇలా గోల్డెన్ చెక్స్ అండ్ బుటీస్ అండి. అండ్ బార్డర్ చూసేసరికి ఇలా ఉంటుంది సూపర్గా, చాలా చాలా బాగుంటుంది మేడం. వేర్ చేస్తే అదిరిపోతారు డెఫినెట్లీ, అంత బాగుంటుంది సారీ అయితే. మంచి హైట్ పన్నా లుక్ వైజ్ కూడా చాలా బాగుంది. And fabric also soft and light weight sari madam. Sari number 6 1250 free shipping. Sari number 6 1250 free shipping. So కావాలనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. ఓకేనా? సో నచ్చితే ఇలా screen shots. So beautiful sari. So ఇందులో కలర్స్ అండ్ కాంబినేషన్స్ చూపిస్తాను మేడం. ఇదిగోండి మంచి orange with peach orange colour border ఇలా వస్తుంది. Orange with peach orange colour లో బార్డర్ వస్తుంది మేడం. సేమ్ వింటేజ్ స్టైల్లోనే మనకి చాలా చక్కగా వస్తుంది. కాంట్రాస్ట్ లో పళ్ళు అండ్ బ్లౌజ్. ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్న సారీస్ మేడం ఇవైతే. ఇదిగోండి పళ్ళుకి ఇలా లైన్స్ వస్తుందండి. అండ్ బ్లౌజ్ ఇది సారీ ఇన్సైడ్ ఉంటుంది. నేను ఇంకో సారీలో చూపిస్తాను మీకు బ్లౌజ్ ఎలా ఉంటుంది అనేది. Okay, so sari number 7 madam, just 1250 free shipping. Sari number 7 1250 free shipping. So కావాలి అనుకునే వాళ్ళు ఇలా screen shot. 1250 free shipping. ఇదిగోండి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇది పింక్ విత్ పర్పుల్ కలర్ లో వచ్చిందండి. Pink with purple colour. Okay, so beautiful sari pink with purple colour లో చాలా చాలా చక్కగా వచ్చింది మేడం. కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో పళ్ళు అండ్ బ్లౌజ్ తో సూపర్ గా ఉంది. సో నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్ అండ్ ఇది బ్లౌజ్ మేడం. ఇదిగోండి, ఇలా వస్తుంది మనకి బ్లౌజ్ అనేది. ఓకేనా? సో నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. So dye and dye colours madam, చాలా సూపర్ ఉంటుంది. Sari number 8, 1250 rupees free shipping. Sari number 8, 1250 free shipping. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి మేడం. సో ఇందులోనే నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇదిగోండి, red with purple colour. Okay, red with purple colour. So కావాలనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. రెడ్ విత్ పర్పుల్ కలర్ లో బ్యూటిఫుల్ గా వచ్చింది సారీ అయితే ఇది. ఓకే, వింటేజ్ స్టైల్లో మేడం. అండ్ మనకి ఇలా వచ్చేసరికి కాంట్రాస్ట్ లో బార్డర్ ఇలా వచ్చింది. Sari number 9, 1250 free shipping. Sari number 9, 1250 free shipping. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది మేడం సారీ అయితే. సో అస్సలు మిస్ చేసుకోకండి. ఓకే, చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చూడండి మేడం, మనకి ఎలా అంటే సో లుక్ వైజ్ చాలా గ్రాండ్ గా ఉంటారు. టెంపుల్స్ కి అలాంటి వీటికి వేసుకోవడానికి చాలా చక్కగా బాగుంటుంది. ఇదిగా 1250 rupees free shipping. Okay, 1250 free shipping. So next sari collection వచ్చేసరికి